వచ్చి ఓట్లేశారు.
అవును.
కాబట్టి ఇక్కడ మగవాళ్ళ ఓటింగ్ అంటే మహిళల ఓటింగ్ ఎక్కువ ఉంటుంది, అంతే తప్పించి మరేమీ లేదు ఇక్కడ బేసిక్గా.
అవును.
దాంట్లో మహిళల ఓట్లు ఎక్కువ వచ్చినాయి కాబట్టి ఇప్పుడు క్రిందసారి కూడా పాపం చంద్రబాబు గారు అట్లాగే అనుకున్నారు. పసుపు కుంకుమ కింద 10,000 ఇచ్చాను, అట్లాగే అన్నదాత సుఖీభవ కింద డబ్బులు ఇచ్చాను, దీంతో గ్రామీణ ప్రాంతం వాళ్ళందరూ ఎగబడి క్యూ లైన్లో నిలబడ్డారు, వాళ్లే ఓట్లు వేశారు, తెల్లారుజామున దాకా ఓట్లు వేశారంటే కసి కొద్దీ పడ్డ ఓట్లు అంటూ రాధాకృష్ణ గారు ఎడిటోరియల్ కూడా రాశారు. సంబరాలు చేసుకుంటున్నారు పేదలు అని కూడా. సీన్ ఏమైంది మళ్ళీ? కాబట్టి ఇక్కడ వాళ్ళు చంద్రబాబుని కాదు జగన్ని చూసి ఓట్లు వేయడానికి ఎగబడ్డారు అన్న కాన్సెప్ట్ అయితే అమాయకత్వం.
2014కి 2019కి కూడా ఓటింగ్ పర్సంటేజ్ పెరిగింది. అప్పుడు లగడపాటి లాంటి వాళ్ళు ఇచ్చిన సర్వే మనకు బాగా గుర్తు. పెరిగిందంటే ఖచ్చితంగా అది వ్యతిరేకతే, ఇంకా మనకే కలిసి వస్తుంది, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చేస్తుందని గట్టిగానే ఆయన ఏదో శపథం కూడా చేశారు కదా, ఇంక మళ్ళీ నేను వెళ్ళిపోతాను రాజకీయాల నుంచి అని. ఇప్పుడు నిన్న ఈయన మాట్లాడిన మాటలు చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు 150కు పైగా స్థానాలు వస్తాయి, మళ్ళీ మనం అధికారంలోకి వస్తాం. అప్పుడు ఆ శపథం మళ్ళీ ఇప్పుడు గుర్తొస్తుందా? అదలా ఆ ఓవర్ కాన్ఫిడెన్సా, లేదంటే గ్రౌండ్ లెవెల్ రియాలిటీ చూసి నిన్న ఆయన అలా అన్నారనుకోవాలి?
అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అప్పుడు